Studio local news కి స్వాగతం. కోన శ్రీకర్ భరత్ కు సన్మానం జరిగింది. ఈ సందర్భంగా ఏసీఏ సెక్రటరీ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ భరత్ తన సొంత ఊరు సొంత గ్రౌండ్ లో టెస్ట్ మ్యాచ్ ఆడనున్నాడని, రెండు వేల పన్నెండు బై పదమూడులో రంజీ ట్రోఫీలో ఆడడం జరిగిందన్నారు. రంజీలలో ట్రిపుల్ సెంచరీ సాధించిన భరత్ ఢిల్లీ క్యాపిటల్, లక్నో వంటి ఐపీఎల్ టీంలలో ప్లేయర్గా అంతర్జాతీయంగా పలు దేశాలలో మ్యాచ్లు ఆడడం జరిగింది. ఈ సందర్భంగా విశాఖ పోలీస్ కమిషనర్ రవిశంకర్ మాట్లాడుతూ భరత్ చాలా ప్రతిభావంతుడైన ఆటగాడు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందినవాడు కావడం గర్వకారణమన్నారు. ఎంతో మంది భావితరాల క్రీడాకారుల ఆదర్శం, స్ఫూర్తిగా తీసుకుంటున్నారు. మన విశాఖపట్నంకు చెందినవాడు కావడం మనకు గర్వకారణమన్నారు.
Matches in Vijay Hazare Trophy, scored two one three two runs, including catches and twelve stumpings. ఇది విజయ్ హజారేలో భరత్ యొక్క ట్రాక్ రికార్డ్. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో he played sixty four matches, scored one zero sixty seven.
Down, down, down. Parthasarathi sir, please join on the stage, sir. Down, down, down. Parthasarathi sir, please join on the stage, sir. Bouquet. Request to present the flower bouquet as well. I request C P sir, Gopinath sir to present the memento.
ఈరోజు భరత్ను ఏదైతే టెస్ట్ మ్యాచ్లో మన హోమ్ గ్రౌండ్లో సిఇఓ గారికి అండ్ ఫుల్ మెంబర్స్కు, ప్రతి ఒక్కరికి, ప్రెస్కు, ప్రతి ఒక్కరికి స్వాగతం చెప్తూ, రియల్లీ ఒక నైస్ మూమెంట్ అందరికీ. ఎందుకంటే వైజాగ్లో జరుగుతున్న మ్యాచ్, హోమ్ గ్రౌండ్లో జరుగుతున్న మ్యాచ్ను హోమ్ గ్రౌండ్లో ఈరోజు భరత్ ఆడబోతున్న ఒక నైస్ మూమెంట్ అందరము మనం విట్నెస్ చేయబోతున్నాం రేపు. సో మనం అందరం చూసాం, ప్రతి ఒక్కరికి తెలుసు ఒక క్రికెటర్ ఈ స్టేజ్కి రావాలంటే ఎంత హార్డ్ వర్క్ ఉంటే, ఎంత డెడికేషన్ ఉంటే కానీ ఈ ఆ స్టేజ్కి రావడం అనేది చాలా కష్టం అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. భరత్ ఏదైతే అందరికీ మన లోకల్ ప్లేయర్ కాబట్టి ప్రెస్ కూడా కొ- కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన రికార్డ్స్ గురించి కానీ అతని ట్రాక్ గురించి కానీ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు.
అందరికీ పేరు పేరున నమస్కారం. అండ్ డెఫినెట్లీ చాలా ప్రౌడ్ మూమెంట్ నాకు. ఇక్కడే పుట్టి, ఇక్కడే చదివి, ఇక్కడే క్రికెట్ నేర్చుకొని ఈ రోజు ఇక్కడ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడడం అనేది like it is definitely a dream come true, and I feel blessed to have this opportunity to represent the country at the highest level. And thanks to all my teammates. Without them it's not possible. And definitely my uh, coach and uh, you know Visakhapatnam District Cricket Association, A C A, Andhra Cricket Association, and uh, last but not the least, definitely my family. And uh, it's it's a proud moment, uh, like I said, and uh, you know, uh, match వస్తుంది, so I don't want to take much time. I just want to focus on the game. There's bigger things coming uh, up in next five days, so I definitely want to invest all my energy on next uh, test game. So it's gonna be short, but I'm very grateful and uh, always humble to have this. I mean, I would say this uh, this sport choose me to you know lead lead a way, and I want to be the best example, uh, and I, I want to lead the way like a leader, uh, leading from the front, and which I've always been honest to the game. And uh, నాకు తెలిసినంత వరకు ఆనెస్ట్గా ఉంటే definitely things would fall in place. So I'm just I'm just another person who's chasing all all my dreams, and thanks to everyone, and thank you thank you for thank you for all your blessings. And ఫ్యూచర్లో కూడా నాకు మీ అందరి సపోర్ట్ కావాలి, and I definitely make our country proud and everyone who are associated with me very very proud. Thank you.
Uh, such a young cricketer who's uh, blossomed, took birth here, studied here, and then risen to such a high level uh, is really truly inspiring. I'm sure uh, uh, మన వైజాగ్ సిటీ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువకులందరూ కూడా uh, దీన్ని ఆయన్ని ప్రేరణగా తీసుకొని ఈ విధంగా క- అంటే కష్టపడితే, సిన్సియర్గా ఉండి, డిసిప్లిన్, అంటే డిసిప్లిన్ is very important. ఒక క్రమశిక్షణతో కష్టపడి ముందుకు వస్తే definitely any field we can excel అని దానికి ఒక is a living example.
I'm sure the youth of Vizag will also be very inspired uh, uh, by the career and track record of uh, uh, Bharat. And uh, and uh, I know ఈ ఈ స్థాయికి ఒక మనిషి ఎగరాలంటే ఈ చిన్న వయసులోనే ఎంత కష్టపడాలని చెప్పి నాకు కూడా తెలుసు, because I have also been a sportsman. I played uh, uh, basketball, junior nationals, senior nationals. I was the captain of the university. I was All India best player in the All India Intermedical Basketball Tournament. ఒక్కొక్క క్యాంప్ అటెండ్ చేయాలంటే ఆ క్యాంప్లో పడే కష్టాలు, నష్టాలు అంతా కూడా it is it is it is tremendous actually. Only another sportsman can actually realize the value, the amount of sweat and toil, and at the same time academics also. He has also done his B Com from uh, Bullayya College here. So he's also kept up his academics uh, together with that. So his uh, track record is uh, really unsurmountable. I mean, it is uh, really excellent. I mean, just now, మన Gopinath Reddy garu చదివారు his uh, achievements at such a young age, and uh, to score three hundred runs in uh, Ranji uh, at such a young age is really amazing. I mean, uh, it's uh, truly inspiring. I pray to the Almighty that he must uh, excel further and uh, uh, let uh, God Almighty give him all the powers and all the blessings, and uh, let him be a living example for the uh, people of Andhra and the uh, youngsters of Andhra. And uh, I also thank uh, Gopinath Reddy Garu for having invited me to be associated with another really proud sportsman uh, on this uh, occasion of uh, decorating him and, uh, and sending a good message to the youth of uh, Andhra Pradesh uh, to emulate uh, what he has been doing it. Uh, one thing is for sure, that uh, with discipline and uh, courage and hard work, uh, uh, I'm sure uh, the youth of Andhra Pradesh can do really good. After a long time, we've had a very good player from uh, Andhra Pradesh, and uh, we must uh, wholeheartedly support him and uh, encourage him to excel. I'm also uh, really proud of his parents who have supported him to achieve, uh, achieve such a milestone, given him all the good, uh, I mean, support అన్ని కూడా ఇచ్చి ఈ విధంగా uh, ఈ స్థాయికి తీసుకొచ్చిన దాంట్లో definitely parents have also played a very good role. Uh, I'm, I'm given to understand that uh, uh, our man is also married, and uh, definitely the lady luck also must have uh, uh, <laughs> given all the uh, blessings, and you know uh, the stars turn uh, in the right direction. So I wish him all the best, and uh, please do well for the country and make India proud. Thank you.
ఎందుకంటే వైజాగ్లో జరుగుతున్న మ్యాచ్, హోమ్ గ్రౌండ్లో జరుగుతున్న మ్యాచ్ను హోమ్ గ్రౌండ్లో ఈరోజు భరత్ ఆడబోతున్న ఒక నైస్ మూమెంట్ అందరము మనం విట్నెస్ చేయబోతున్నాం రేపు. సో మనం అందరం చూసాం, ప్రతి ఒక్కరికి తెలుసు ఒక క్రికెటర్ ఈ స్టేజ్కి రావాలంటే ఎంత హార్డ్ వర్క్ ఉంటే, ఎంత డెడికేషన్ ఉంటే కానీ ఈ ఆ స్టేజ్కి రావడం అనేది చాలా కష్టం అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ప్రెస్ కూడా కొ- కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన రికార్డ్స్ గురించి కానీ ఆయన ట్రాక్ గురించి కానీ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. బట్ మళ్ళా ఒకసారి మనం అచీవ్మెంట్స్ ఆఫ్ భరత్ చూసుకుంటే నైన్టీన్ నైన్టీ త్రీలో మన గాజువాకలో భరత్ జన్మించడం జరిగింది. వాళ్ళ ఫాదర్ నావల్ డాక్యార్డ్ ఎంప్లాయ్. అలానే స్కూలింగ్ అంతా సెంట్ అలాయిస్ హై స్కూల్లో జరిగింది. గ్రాడ్యుయేషన్ ఫ్రమ్ లంక్ బులై కాలేజ్ నుంచి బీకామ్ చేయడం జరిగింది. అండ్ భరత్ రెండు వేల పన్నెండు పదమూడున రంజీ మ్యాచెస్లో ఆంధ్రాకు రిప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ ట్రిపుల్ సెంచరీ ఏదైతే రెండు వేల పదమూడు పద్నాలుగు సీజన్లో first Indian wicket keeper who score triple century in Ranji Trophy. Bharat has played sixty-five matches in Vijay Hazare Trophy, scored two one three two runs, including seven centuries and seven fifties and sixty-four catches and twelve stumpings. ఇది విజయ్ హజారేలో భరత్ యొక్క ట్రాక్ రికార్డ్. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో he played sixty four matches, scored one zero sixty seven runs and four fifties, fifty catches and thirteen stumpings in Syed Mushtaq Ali Trophy. అలానే మనకు అందరికీ తెలుసు, Bharat represented Delhi Capitals, Royal Challengers and Lucknow Super Giants అని ఐపీఎల్ సంబంధించిన దాంట్లో రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా he made his first debut against Australia రెండు వేల ఇరవై మూడు నాగ్పూర్లో టెస్ట్ మ్యాచ్ డెబ్యూ చేయడం జరిగింది. తర్వాత World Test Champion final against Australia in ఇంగ్లాండ్లో కూడా మన భరత్ రిప్రజెంట్ చేసి అక్కడ సిక్స్ మ్యాచెస్ ఆడడం జరిగింది. తర్వాత ఈ పర్టికులర్ ఏదైతే ఈ సక్సెస్లో భరత్ ఒక చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్ రీచ్ అయ్యే క్రమంలో అతనికి అందు అంది ఉంటున్న ఇక్కడ వీడీసీఏ సపోర్ట్ కానీ, ఏసీఏ సపోర్ట్ కానీ, అలానే ఎస్పెషల్లీ వాళ్ళ కోచ్ కృష్ణారావు గారి సపోర్ట్, తర్వాత ఒకరు నర్చర్ కావాలి, ఒక ప్లేయర్ ఆ స్టేజ్కి వెళ్ళాలంటే హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్ సపోర్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. సో చాలా దాంట్లో భరత్ కూడా చెప్పడం జరిగింది, కోచ్ గురించి కానీ పేరెంట్స్ యొక్క సపోర్ట్ గురించి కానీ. అలానే భరత్ ఈ ఆంధ్రాకు నుంచి రిప్రజెంట్ చేస్తున్న చాలామందికి అప్కమింగ్ బడింగ్ క్రికెటర్స్ కూడా ఒక మార్గదర్శిగా ఉంటూ రాబోయే రోజుల్లో చాలా మందికి ఆస్పిరేషన్స్లో ప్రతి ఒక్కరికి ఒక హీరో అంటూ ఉండాలి. మన లోకల్ హీరో భరత్ అందరూ కూడా ఒక మార్గదర్శకంగా తీసుకుని రాబోయే రోజుల్లో మిగతా ప్లేయర్స్ కూడా ఆ క్రమశిక్షణ, ఎస్పెషల్లీ రీచ్ కావాలన్నప్పుడు దాదాపు రెండు వేల పన్నెండు పదమూడులో అరంగేట్రం ఏదైతే రంజీ చేస్తే ఈరోజు రెండు వేల ఇరవై మూడు దాదాపు టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కూడా ఆ కన్సిస్టెన్సీ ఉంటూ ఆ వర్క్ ఎథిక్స్లో కానీ ఆ డిసిప్లిన్ కానీ ఉంటేనే ఈ స్టేజ్కి రీచ్ అవుతాం అనేది భరత్ చూసి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి.